దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకునుము.
అది చూసారు అక్కడున్న ఆధ్యాత్మిక సత్యం. జాగ్రత్త వినండి, అండర్లైన్ చేసుకోవాలి ప్రతిరోజు. జాగ్రత్త వినాలి. మనం ఎవరి గురించి ప్రార్థించినా ఉదయకాలం లేచిన వెంటనే ప్రార్థన చేయాలి మనం. దేవా నన్ను పరిశోధించుము, నన్ను పరిశోధించుము, నా హృదయమును తెలుసుకొనుము. అంటే నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. ఇంకో మాట, నన్ను పరీక్షించిన ఆలోచనలు తెలుసు. పరిశోధించుము, పరీక్షించుము. దేనికి పరిశోధించాలి? దేనికి పరిశోధించాలి? నా హృదయమును తెలుసుకోవాలి. ప్రభా, నా హృదయంలో ద్వేషము, కోపము, అసూయ. అది బయటికి బాగానే ఉంటాం, ఎంత బాగా తయారవుతామో మనం బయటకి కదా. ఇల్లు బాగా ఇప్పుడు క్రిస్మస్ వచ్చేసిందంటే ఓ తయారులైపోతా ఉంటాం. ఇంటికి లైట్లు వేసేస్తాం, బయట లైట్లు వేసేస్తాం, కానీ ఇంట్లో చీకటిమయం. బయట క్రిస్మస్ ట్రీ పెట్టేస్తాం, కానీ క్రిస్మస్ పైన ఉన్న తారు ఎందుకు వచ్చిందో మా అసలు మనకు ఐడియానే ఉండదు. ఇంట్లో పిండి వంటలు వంటేస్తాం, ఓ అంత యాక్టింగ్, బయట అందరికి అంతా బాగున్నట్టు బయట యాక్టింగ్, కానీ హృదయంలో కోపము, ద్వేషము, అసూయ. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే దేవుని వాక్యం ఉంది, నీ ప్రార్థన ఆలకించబడాలి అనగా మనం ఏం చేయాలి? మన ప్రార్థన ఆలకించబడాలి అనగా నీ సోదరునితో ఏదన్నా వైరం ఉంటే మొట్టమొదటి ఏం చేయాలి? మనం వెళ్ళి మళ్ళీ కొట్లాడి రావాలా? అది క్షమా క్షమాపణ వెళ్ళి మన సోదరు దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు ఎందుకురా ఇలా చేసావు, నన్ను ఇలాగన్నావు, నన్ను అలాగన్నావు అని కాదు. మనం ఏం చేయాలి? సమాధానం. అక్కడ మనం సమాధానం పడకపోతే ఏమవుతుంది అన్నారు అక్కడ? ప్రార్థనే. అసలు ఈ ప్రార్థన ఈ రూఫ్ దాటుదన్నమాట. మన జీవితాల్లో ప్రార్థన ఎందుకు ఆలకించబడుతుందో లేదు? మన జీవితంలో శాంతి సమాధానం ఎందుకు లేదు? ఎప్పుడు చూసినా అలజడ, ఎప్పుడు చూసినా గొడవలు, ఎప్పుడు చూసినా మన జీవితంలో అశాంతి, చీకటమయమైన జీవితం ఎందుకు అనగా మన జీవితంలో ఇంకా ఇతరుల పట్ల భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, సంఘ సభ్యులు కావచ్చు, ఆఫీస్ స్టాఫ్, ఏ చర్చలో ఆఫీస్ స్టాఫ్ కావచ్చు, పైకి బాగా praise the Lord brother, sister, praise the Lord. భాష నేర్చుకున్నాం మనం, బాగా భాష నేర్చుకున్నాం, కానీ హృదయంలో ఇది అడగగలుగుతామా? దావీదు వలె నన్ను పరిశోధించుము, నన్ను పరీక్షించుము అని అంటూ, నన్ను నా ఆలోచనలు తెలుసుకొనుము అని అంటూ ఇరవై నాలుగు, నీకు ఆయాసకరమైన మార్గము నాయందు. బాబా ఎంత మాట, మనందు కాదు, ఎవరి యందు? నాయందు. అంటే పర్సనల్గా అనమాట. నన్ను పరిశోధించు, నన్ను పరీక్షించు, తర్వాత నా ఆలోచనలు తెలుసుకొని నీ మార్గమున నన్ను నడిపించు, నిత్య మార్గములో నన్ను నడిపించు. నీకు ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నా అడగగలుగుతామా మనం? ప్రభువా నీకు ఆయాసకరమైన మార్గం ఏమైనా ఉందో నన్ను క్షమించు ప్రభువా. నేను వచ్చేటప్పుడు ఆఫీస్లో ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నా మనసు, నా ఆలోచన, నా హృదయము ప్రభువా స్వచ్ఛముగా నీకు అంగీకారం ఉండునట్లు సహాయం చేయి, నా ప్రతి విధమైన డిస్ట్రాక్షన్ తీసివేసే ప్రభు.
ఆధ్యాత్మిక ఆ, జయము కావాలి అనగా మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా మనము తగ్గించుకోవాలి. రెండవదిగా మనము పాపములను మనము ఒప్పుకోవాలి. ఒప్పుకొని అడగాల, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా.